Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక బస్ ఎక్ ఒక బస్ టికెట్ కొనాలన్నా, ఒక ట్రైన్ టికెట్ కొనాలన్నా, ఒక ఫ్లైట్ టికెట్ కొనాలన్నా మనకు ఒక గమ్యం అంటూ ఉంటుంది. మనం ఒక చోటకి వెళ్ళాలి, ఒక డెస్టినేషన్కి మనం చేరాలని ఒక గమ్యం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం టికెట్ తీసుకుంటాం. గమ్యం లేని ప్రయాణం ఎవరైనా చేస్తారంటే ఎవరు చేయరు కూడా. ఈరోజు మన యొక్క వాక్యాంశం ఏంటంటే, నీ గమ్యంపై నీ గురిని నిలుపు అనే మాటను మనం ధ్యానిస్తే ప్రతి ఒక్కరికి కూడా మనకు ఒక గోల్ అంటూ ఉండాలి, ఒక గమ్యం అంటూ ఉండాలి. నేను ఇది అవ్వాలి, అది అవ్వాలి, అది నేను సాధించాలి, దాన్ని నేను పొందుకోవాలని ఒక లక్ష్యము, ఒక గురి, ఒక గోల్ ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. అప్పుడే మనం ఏదైనా చేయగలం, ఇంట్రెస్ట్గా చేయగలం. మనం చేసే ప్రతి పని మీద మనకి ఇష్టం ఉందనుకోండి, ప్రతి పనిని కూడా మనం సక్రమంగా చేయగలుగుతాం. ఆ పనిని చాలా ఇష్టంగా చేయగలుగుతాం. నీ నా గమ్యానికి ఒక స్పష్టత తెలిస్తే మన జీవితానికి ఒక దిశ లభిస్తుంది, ఒక ఆ జీవితానికి ఒక అర్థం అంటూ ఉంటుంది. అప్పుడు హృదయానికి ఎంతో నెమ్మది ఉంటుంది. ఎందుకంటే నాకు ఇది సాధించాను, ఇది పొందుకున్నాను అని కాస్త రిలా రిలాక్స్ అవుతాం మనం, చాలా నెమ్మదిని మనం పొందుకుంటాం. కానీ ఇవన్నీ కూడా లోకం లోకానుసారంగా మనం ఆలోచించే మాటలు ఇవన్నీ కూడా, నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి చేయాలని ఖచ్చితంగా ఉండాలి, కాదనట్లేదు. కానీ మన యొక్క గమ్యము, క్రీస్తు బిడ్డలుగా మన యొక్క గమ్యము ఏంటంటే, మొదటిగా ఆయన రాజ్యమును, ఆయన నీతిని మొదటిగా మనం వెతికితేనండి, సమస్తము మనకు కావలసినటువంటి ప్రతి గమ్యాన్ని కూడా మన దేవుడు, మన యేసయ్య, మన రాజు మనలను ముందుకు తీసుకుని వెళ్ళగలడండి. ఆయన మీద మనం ఆధారపడి ఆయన రాజ్యము కొరకు, ఆయన నీతి కొరకు మనం ఎప్పుడైతే తప్ తపిస్తున్నామో మన యొక్క ప్రతి అవసరత దేవుడు తీరు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన పని చేసిన వారిని ఎప్పుడు కూడా ఎవరు రుణం ఉంచుకునే దేవుడు కాడు మన దేవుడు. కనుక మనం ఏ దేవుని మీద గురి కలిగి ఉందాం. మన గమ్యము యేసయ్యే. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులందరూ కూడా పామర్లు, చేపలు పట్టుకునే వాళ్ళు, తోలు బాగు చేసుకునే వాళ్ళు. వాళ్ళు ఎవరు కూడా స్కాలర్స్ కాదు, బాగా చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా కాదు. మొట్టమొదటిగా యేసయ్య ఆ గలిలయ సముద్ర తీరమున వెళ్తున్నప్పుడు ఆ చివరి మూడున్నర సంవత్సరంలో ఆ గలిలయ సముద్ర తీరంలో మొట్టమొదటిగా ఆంద్రేయను పిలిచి అన్నాడు, నన్ను వెంబడించు, మిమ్మలను మనుషులను పట్టు జాలర్లుగా మారుస్తానని ప్రభు చెప్పారు. అట్లాగే వారు వెంబడించారు. యేసు ప్రభు యొక్క శిష్యుల యొక్క గురి ఏంటంటే యేసయ్య భక్తులైన అబ్రహామును మనం తీసుకుంటే అబ్రహాము గారి యొక్క గురి ఏంటంటే ఆయన నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు. కొన్ని అద్భుతాల గురించి ఆయనకేమీ తెలియదు, ఆశ్చర్య కార్యాల కోసం ఆయనకేమీ తెలియదు. నువ్వు అక్కడికి వెళ్ళు అంటే అక్కడికి వెళ్ళాడు.
ఆ మాట్లాడే స్వరము ఏ స్వరమో తెలియదు, కానీ ఆ మాటను నమ్మాడండి. దేవుడైన యెహోవా యొక్క మాటను నమ్మి నువ్వు ఇక్కడ నుండి పలానా చోటకు వెళ్ళు అంటే ఎస్ అనే తప్ప ఆయన నో అనే మాట అబ్రహాము వద్ద లేదు. అలాగా సిద్ధపడ్డాడు, వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు, వెళ్ళిపోయాడు కూడా. అబ్రహాము గురి ఏంటంటే దేవుని యొక్క మాటను నమ్మి విశ్వాసించటం. అదే ఆయనకు గురి, అదే ఆయనకు గమ్యము, అది ఆయనకు నీతి అయిందంట. ఆది కాండము పదిహేను అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, అతడు అనగా అబ్రహాము యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి అనగా అబ్రహాముకి నీతిగా ఎంచబడేనని ఉంటుంది. యేసయ్య మీద గురి కలిగి ముందుకు వెళ్ళిన వారిని ఎవరు కూడా మనం బైబిల్లో చూసినట్లయితే ఎవరు మోసపోయినట్లు కానీ ఎక్కడ మనకు కనబడదు. అందరూ విజయంతో ఎంతో రక్షింపబడిన వారే కనబడతారు తప్ప ప్రభు మీద గురి కలిగి, ప్రభు మీద లక్ష్యం ఉంచుకొని, ప్రభు మీద విశ్వాసంతో ముందుకు వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా గొప్ప కార్యాలు చూశారు, గొప్ప కార్యాలు చేశారు, ఉన్నత స్థితిలో ఉన్నారు, రక్షింపబడ్డారు, అనేకులను రక్షించే వారిగా ఉన్నారు. మరి ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ గమ్యం ఏంటి? నా గమ్యం ఏంటి? నీ గమ్యంపై నీ గురి నిలుపుతున్నావా అనేది మనం చూస్తే మన గురి మన యేసయ్యే అవ్వాలి. ప్రభు మీద ఆధారపడు, మనుషులు ఎవరి మీద కూడా ఆధారపడొద్దు. యేసయ్యను నీ నివాస స్థలంగా చేసుకో. ఈరోజు నీవు కోరుకునే స్థలంలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఆయనే మన జీవిత నావ అవ్వాలి. గ్రుడ్డిగా ఆయనపై విశ్వాసంతో ముందుకు సాగు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన శరణ కోరు. నీకు ఏమి ఇవ్వాలో ఆయనకి తెలుసు. నీ యొక్క గమ్యానికి ఆయన ఎలా చేర్చాలో ఆయనకి తెలుసు. ఆయన ఆయన మీద ఆధారపడిన వారిని ఆయన నడిపించే దేవుడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువే ఉండదని వాక్యం సెలవిస్తుంది. కనుక మన గురి, మన గమ్యము మన దేవుడైనటువంటి యేసయ్య మీద ఉంచితేనే మనం అనుకున్న గమ్యానికి చేరగలం. లోకములో అనేకమైనవి చాలా వ్యక్తులు మనం చెప్తుంటారు, అలా వెళ్ళు, ఇలా వెళ్ళు, వారిని అప్రోచ్ అవ్వు, వీరిని అప్రోచ్ అవ్వని. మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని, రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని వాక్యం ఉంది. కనుక ఏ మనిషి మీద ఆధారపడద్దు, దేవుని మీదే ఆధారపడు. ప్రభువుని నీ నివాస స్థలముగా చేసుకో, ఆయన శరణు కోరు. ఖచ్చితంగా నా ప్రియ సహోదరి సహోదరుడా, హండ్రెడ్ పర్సెంట్ నీ గమ్యాన్ని నువ్వు చేరగలవు. నీ గురేంటో దేవుడు నీకు తెలియపరుస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.